బాగా
సార్ తీస్తాను తీస్తాను.
వీళ్ళలో ఈ బళ్ళు వాళ్ళు ఉన్నారా? ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వెహికల్స్ వాళ్ళేనా? చేతులు హెల్మెట్ పెట్టుకోవాలి. తర్వాత దొంగ మ్యాక్సిమం జాగ్రత్తగా ఉంటే మంచిది. కావచ్చు, హెల్మెట్ కావచ్చు, తాగడం కావచ్చు, గంజాయి కావచ్చు, ఏదైనా కానీ ఎవరి కుటుంబాన్ని వాడు నా కొడుకు ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, మా అమ్మాయి ఎక్కడుంది, పదిహేను ఏళ్ల పిల్ల వెళ్ళిపోతుంది, పదహారేళ్ల పిల్ల వెళ్ళిపోతుంది, ఇరవై ఏళ్ల పిల్ల వెళ్ళిపోతుంది. ఇంకోటి ప్రమాదం చేసినా కూడా వాడికి ఇన్సూరెన్స్ రాదు. అప్పుడు ఏం చేస్తుంది? ఇన్సూరెన్స్ లేకపోవడం వల్ల నీ ఆస్తి మీద దావా వేస్తారు, నువ్వు పట్టుకోవాలి.
ఆటోలు డిటైన్ చేయడం జరిగింది. ఆ వాహనాలకు సంబంధించినటువంటి రికార్డులు తీసుకొని కోవూరు ఎస్ఐ గారిని సంప్రదిస్తే మీరు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటే రిటర్న్ ఇచ్చేస్తాం, లేని ఉంటే వాటిని సీజ్ చేసి మళ్ళీ ఆర్టీఓ వాళ్ళకి అప్పచేయడం, ఫర్దర్ ప్రొసీడింగ్ జరుగుతుంది.
రెండోది హెల్మెట్, డ్రైవింగ్ లైసెన్స్ ఉండదు, సీ బుక్ ఉండదు, ఇన్సూరెన్స్ ఉండదు. Government supreme court, even supreme court కూడా ప్రతి వ్యక్తికి లైసెన్స్ ఉండాలి. ప్రమాదం వీడు పోయి వాడిని గుద్దుతాడు, వీడు పడతాడు, వాడు పడతాడు. ఎవరన్నా వింటున్నారా? మన దగ్గర లాఠీ తీసుకుని కొడితే కానీ వినరు, కొడితేనైనా అన్యాయం కొట్టారంటారు. ఈ ఊర్లో మీ సిఐ గారు, ఎస్ఐ గారు కష్టపడి నిన్న గంజాయి బ్యాచ్ పట్టుకున్నారు. సుమారు నూట యాభై మంది కా కోవూరులోను చుట్టుపక్కల ఊళ్ళో.
ముందు బాబా ముందుకు ఎవరు బాబా కండి.
లేవు సార్, వాళ్ళ దగ్గర మనం అడిగినప్పుడు లేవు. మళ్ళీ ప్రాపర్గా వెరిఫై చేసి.
చేయండి. ఒక ఇల్లు బాగుపడిందంటే, ఒక పిల్లోడు చదువుకున్నాడంటే వాడి ద్వారా ఉద్యోగం, మంచి ఉద్యోగం వస్తే ఆ కుటుంబం బాగుపడుద్ది. వాడు గంజాయికి అలవాటు పడిపోయి వాడు తాగుబోతాడైతే సంపాదించాల్సిన వాడు మళ్ళీ తల్లిదండ్రులు పీడిస్తాడు కదా. మా వాళ్ళు చెప్తుంటారు, స్క్రీన్ గార్డు మాత్రం వెయ్యి రూపాయలు ఖర్చు పెడతారు, తలకి గార్డు మాత్రం రూపాయి ఖర్చు పెడతారు. సెల్ ఫోన్ కింద పడితే పగిలిపోతుంది అని చెప్పి స్క్రీన్ గార్డు పెట్టుకుంటున్నావు కదా, ఏ తల కింద పెట్టుకో. నేను ఇంకేం అడగట్లేదు బాబు మిమ్మల్ని, మీ తలకాయలు జాగ్రత్తగా పెట్టుకోండి అని చెప్తున్నాం. అది కూడా పెట్టుకోలేరా? మీ ఇంట్లో వాళ్ళు చెప్తే వినరు, మేము చెప్పినా వినరు. ఏం చేయాలి? బండి సీజ్ చేసేసి బుద్ధిగా హెల్మెట్ కొనుక్కొచ్చుకో, అప్పటిదాకా ఏమో అంటే సరిపోద్ది కదా. సార్ అర్జెంట్గా హాస్పిటల్కి వెళ్తున్నాను సార్, అమ్మాయిని డ్రాప్ చేయడానికి సార్, స్కూల్ టైం అవుతుంది సార్, పోకపోతే మళ్ళీ మా ఓనర్ తిడతాడు సార్, పనులకు వెళ్తున్నాం సార్, అర్జెంట్ సార్, ఇవన్నీ రోజు చెప్పే.
వచ్చేసాడు యాక్ట్. దూసుకొని వస్తున్నాడు.
ఎవరికైనా ఏ పనులు లేకుండా ఉండవు.
నీకే చెప్పేది.
ప్రతిరోజు నిత్యం మనకి బండి మన కన్వీనియన్స్ కోసం పెట్టుకుంటాం.
నీకే చెప్పేది. నేను పోవద్దు మ్యాక్సిమం.
నువ్వు మంచిగానే నడుపుతావు, అవతలవాడు తాగుపోతాడో తెలియదు, ర్యాష్ డ్రైవింగ్ వాడో తెలియదు, వాడు నీలాగానే టైం అయిపోతుందని చెప్పి ఫాస్ట్గా వచ్చేసి గుద్దేస్తాడు. రోడ్డు ప్రమాదాలు జరగడానికి కారణం ఏంటి? ఇన్ టైంలో తొందరగా చేరాలి, ఫాస్ట్గా వెళ్ళాలి. ఇదే ఒక పది నిమిషాలు ముందుగా బయలుదేరదాము, స్లోగా వెళ్దాం, జాగ్రత్తగా వెళ్దాం అనే కాన్సెప్ట్ ప్రతి ఒక్కడికి ఉంటే ఎట్లా ఉన్నారో, ఎలా తిరుగుతున్నారో, ఎవరితో తిరుగుతున్నారో, ఏ నేరాల బారిన పడకుండా ఉండాలంటే తీసుకోవాల్సిన ప్రధాన మా పోలీసు విజ్ఞప్తి ఏంటంటే, అసోసియేషను చెడు నడత గల వాళ్ళతోటి తిరగడం, ఆల్కహాల్ సేవించడం, గంజాయి సేవించడం వల్ల క్రైమ్కి అలవాటు పడే అవకాశం ఉంది. కాబట్టి మీ పిల్లల్ని భవిష్యత్తుని బాగుండాలంటే ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కడున్నారో, ఏం చేస్తున్నారు అనేది అబ్జర్వేషన్ పెట్టుకోవాలని చెప్పి, దాని ద్వారా నేరాలని అదుపు చేయడానికి, నేరాలని జరగకుండా ఉండడానికి ఆస్కారం ఏర్పడుతుందని చెప్పి పోలీస్.